హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ చూపించబోతున్నానండి మీకు. సగ్గుబియ్యంతో రసగుల్లా చేసి చూపిస్తున్నానండి మీకు. ఎప్పుడైనా మోషన్స్ అయినప్పుడు కూడా ఇలా సగ్గుబియ్యంతో రసగుల్లా చేసుకొని తింటే మనకు తొందరగా తగ్గిపోతుంది, వెంటనే శక్తి వస్తుందండి మనకు. సగ్గుబియ్యం కూడా హెల్త్కి చాలా మంచివండి, చేయడం కూడా చాలా ఈజీ. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి, దాంట్లో ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోండి. అలాగే సగ్గుబియ్యం నేను కొంచెం దొడ్డుగా ఉండేటి తీసుకున్నానండి, మీరు సన్నగా ఉండేటి తీసుకున్నా కూడా చాలా బాగుంటాయి. సగ్గుబియ్యాన్ని రెండుసార్లు బాగా వాష్ చేసుకోండి. వాటర్ అంతా పడబోసి మళ్ళీ కొద్దిగా వాటర్ పోసేయండి. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు వరకు నీళ్లు పోసేసి ఒక గంట సేపు పక్కన పెట్టేసేయండి. ఈలోపు మిక్సీ జార్ తీసుకొని కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కదండి, హాఫ్ కప్పు వరకు షుగర్ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుందండి. రెండు ఇలాచీలు కూడా తీసుకొని మిక్సీ పట్టేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి ఇలాచీ ఫ్లేవర్ అనేది దీంట్లోకి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి చూడండి, గంట తర్వాత మనకు సగ్గుబియ్యం అనేది పూర్తిగా వాటర్ అనేది అబ్జర్వ్ చేసిందండి. ఇప్పుడు చేత్తోనే గట్టిగా కలుపుకుంటూ ఉండండి, ఒక ముద్దలాగా రావాలండి మనకు. మీకు చేత్తో కొంచెం కష్టంగా ఉంటే పప్పు మెదిపే కర్రతోటి మెదుపుకుంటే కూడా మెత్తగా వచ్చేస్తుందండి. మీకు కొంచెం సగ్గుబియ్యంలాగా కనబడాలి అనుకుంటే చేత్తోనే మెదుపుకోండి. నాకు ఒక మూడు నాలుగు నిమిషాలు పట్టిందండి కొంచెం మెత్తగా మెదపడానికి. ఇప్పుడు దీంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మనం ఆల్రెడీ చక్కెర మిక్సీ పట్టేసుకున్నాము కదండి, ఆ పౌడర్ తీసుకొచ్చి దీంట్లో వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు సరిపోతుందండి. మనం ఇలాచీలు కూడా ఇందులో మిక్సీ పట్టాం కాబట్టి, మనం రసగుల్లా లాగా చేస్తున్నాం కాబట్టి రౌండ్గా చేసినప్పుడు ఆ ఫ్లేవర్ అనేది దాంట్లోకి వెళ్ళిపోతుందండి. మనకు తింటుంటే ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఒక వెడల్పాటి స్టీల్ కడాయి తీసుకోండి. ఒక కప్పు సగ్గు బియ్యానికి నేను ఒక హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకుంటున్నానండి. ఈ పాలల్లో నేనేం వాటర్ కలపట్లేదండి, డైరెక్ట్గా పాలు తీసుకుంటున్నాను. పాలు అనేది మనకు ఒక పొంగు వరకు రావాలండి. అలా పొంగు వరకు వచ్చే వరకు మనం గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం మ్యాష్ చేసి పెట్టేసుకున్నాం కదా సగ్గు బియ్యాన్ని, కొద్ది కొద్దిగా తీసుకొని చేత్తోని రౌండ్గా చేసుకోండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా రౌండ్గా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. నాకు ఒక కప్పు సగ్గు బియ్యానికి ఇన్ని వచ్చాయండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుందండి. ఈలోపు మనకు పాలు కూడా మరుగుతున్నట్టున్నాయి. పాలు పొంగొచ్చినప్పుడు పాల మీద అట్టు ఉంటుంది కదండి, అది రాకుండా చూసుకోవాలి. అలా అట్టు వచ్చిందంటే మనకు టేస్ట్ అనేది అంత బాగుండదండి. అందుకని పాలను కలుపుకుంటూ ఉండాలి పొంగు వచ్చిన తర్వాత.
అలాగే మనం చేసిన రసగుల్లా కూడా పాలు అనేది బాగా మరిగిన తర్వాత మాత్రమే వేయాలండి. మీకు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఒక్కొక్కటిగా చేత్తోనే వేసేయండి, లేదంటే స్పూన్తో వేసేయండి. పాలలో వేసిన తర్వాత ఇవి ఏమైనా విడిపోతాయా అనుకుంటారేమో, అలా ఏముండదండి, గట్టిగా అతుక్కుంటాయి కూడా మనకు. ఎప్పుడు సగ్గుబియ్యం పాయసమే కాకుండా ఇలా రసగుల్లా కూడా చేసుకోండి, చాలా బాగుంటుందండి. అలాగే ఇవి వేసిన తర్వాత కూడా పాల మీద అట్ట అనేది కనబడకుండా కలుపుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో. ఇవి వేసిన తర్వాత మనం షుగర్ అనేది వేయొద్దండి, ఇవి పూర్తిగా బాయిల్ అయిన తర్వాత మాత్రమే షుగర్ వేయాలి. మనకి ఇవి ఉడికినాయా లేదా అని ఎలా తెలుస్తుందంటే ఇలా పైకి తేలుతాయండి, అప్పుడే మనకు ఉడికినట్టు. ఇలా ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నాం కదా షుగర్ పౌడర్, దాన్ని తీసుకొచ్చి ఇందులో వేసేయండి. లేదంటే మీరు షుగర్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. కాకపోతే ఇలాచీ పౌడర్ ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోండి పాలల్లో. మనం ఆల్రెడీ మిక్సీ పట్టేసుకున్నాం కాబట్టి ఏం అవసరం లేదండి, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకొని షుగర్ వేసిన తర్వాత ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. నెయ్యి వేసిన తర్వాత పూర్తిగా కలిసేలా ఒకసారి కలిపేసుకొని మీకు నచ్చితే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, ఎల్లో ఫుడ్ కలర్ అనేది. నేను కొద్దిగా వేసానండి ఫుడ్ కలర్ అనేది. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమేనండి, వేయకపోయినా కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ చూడ్డానికి మాత్రమే బాగుంటుందండి ఫుడ్ కలర్ వేస్తే. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి ఒక్కొక్కటిగా. పైన గార్నిష్ కోసమని కొద్దిగా నేను బాదం పప్పు వేసానండి, చిన్నగా తరిగి. మీరు జీడిపప్పు కానీ పిస్తా పప్పు కానీ గార్నిష్ కోసం వాడుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.